హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మామిడికాయ పులిహోర చేస్తున్నాను. ఎలా చేయాలంటే చూపించిపోతాను, చూసేయండి. అలాగే ఎప్పుడు అయితే నిమ్మకాయ పులిహోర లేకపోతే చింతపండు పులిహోర అయితే అయిపోతుందండి. ఈ సమ్మర్లో స్పెషల్ మామిడికాయలు వస్తాయి కదండి, అందుకని ఈరోజు మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. ఫస్ట్ ముందు మనకి మామిడికాయని అయితే శుభ్రంగా కడిగేసుకుని మనకి బొడ్డు అయితే తీసేసుకోవాలండి. తీసేసుకుని చక్కగా పీల్ తీసుకోవాలి. పీల్ తీసుకుని మనం తురుముకునేది ఉంటుంది కదండి, ఆ తురుముకునే దాన్ని పెట్టి చక్కగా తురిమేసుకోవాలి మామిడికాయని. పుల్లగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి పులిహోర. పుల్లగా ఉన్న మామిడికాయని అయితే తీసుకోండి. చక్కగా మామిడికాయని అయితే ఇలా తురిమేసుకున్నాను నేను, చూసారా. తురిమేసిన తర్వాత నేను అన్నం కూడా వండేసుకున్నానండి. అన్నాన్ని కొంచెం పలుకులు పలుకులుగా కొంచెం పొడి పొడిగా ఉన్నట్టుగా అయితే పులిహోరకి బాగుంటుందండి. శుద్ధిగా ఉంటే మనకి పులిహోర కూడా శుద్ధిగా ఉంటుంది. అందుకని కొంచెం పొడి పొడిగా ఉండేలాగా చూసుకోండి అన్నాన్ని. అందుకని అన్నాన్ని అయితే ముందుగా ఒక బౌల్లోకి తీసుకొని అన్నాన్ని అయితే చల్లారి పెట్టేసుకుంటున్నాను. చల్లారిపోయిన తర్వాత అన్నాన్ని మనం ముందుగా తురిమి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ మామిడికాయని అయితే వేసేసుకున్నాము. వేసేసుకుని అందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు అండి. పులిహోరకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే కొద్దిగా వేసాను. ఇప్పుడు ఈ తురుముకున్న మామిడికాయనంతా అన్నాన్ని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చక్కగా మామిడికాయ అంతా అన్నానికి పడుతుంది పులుపు అంతా. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. పులిహోర కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా వేరుశనగ గుళ్ళు అండి, కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి వేరుశనగ గుళ్ళు. అలాగే సాయిపప్పు అండి, సాయిపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని చక్కగా అన్నీ వేసేసుకుని దోరగా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఈ ఎండలకి కరివేపాకు అస్సలు ఉండట్లేదండి, ఊరికూరికి ఎండిపోతుంది ఎండలకి. కొద్దిగా పసుపు వేసుకోండి. ఈ తాలింపులోనే కొద్దిగా పసుపు, అలాగే ఇంగువ అండి. పులిహోరకి సూపర్ టేస్ట్ అయితే ఇస్తుందండి ఇంగువ. ఇంగువ అయితే కంపల్సరిగా ఇంగువ అయితే వేసుకోండి. ఇలా ఇంగువ కూడా వేసేసుకున్న తర్వాత అన్నీ వేగిపోవాలండి. పచ్చిమిరపకాయలు వేగితేనే బాగుంటుందండి, మనకి తినేటప్పుడు పులిహోరలో కూడా బాగుంటుంది, చక్కగా కారం లేకుండా ఉంటుంది. తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి మామిడికాయనంతా తురిమేసి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ తాలింపు కూడా వేసేసుకున్నాక మరొకసారి కలుపుకోండి. అంతా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోండి. ఇంకొంచెం పసుపు కూడా వేసాం కాబట్టి ఇంకా పులిహోర కలర్ అనేది వస్తుందండి. ముందుగా కొంచెం అయితే వేసాను నేను పసుపు, చూసుకుని వేసుకోండి. మరి ఎల్లో కలర్లో ఉంటే వేడి చేసేస్తుంది పసుపు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. సమ్మర్ స్పెషల్ పులిహోర అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Bye bye.